ఈరోజు విజయవాడలో మణికరణ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఓపెనింగ్ సందర్భంగా మరి చాలా సంతోషం. ఈ సంస్థ మరి మనోజ్ ఆధ్వర్యంలో, ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈ రోజున స్టార్ట్ చేయడం అనేది సంతోషం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళాలన్నా యూరోప్ దేశాలు కానీ, లేదంటే సింగపూర్, లేదంటే మలేషియా, లేదంటే దుబాయ్, లేదంటే ఇంకో చోట ఏషియా కంట్రీస్ ఎక్కడికి వెళ్ళాలన్నా అత్యంత చౌకగా ఈరోజు ట్రావెల్ చేసే అవకాశం ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్తో క్వాలిటీ ఇచ్చే ట్రావెల్స్ అవసరం కూడా ప్రజలకు చాలా ఉంది. అలాంటి సందర్భంలో ఈ ట్రావెల్ రంగం, హాస్పిటాలిటీ రంగం భవిష్యత్తులో ఎంతో మందికి ఉపాధిని ఇచ్చే ఈ ఫీల్డ్ మరి ప్రజల ఆదరణ ఖచ్చితంగా పొందుద్ది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలోనే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో టూరిజంకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే అంశంగా తయారైంది. ఉదాహరణకి కాశ్మీర్ చూసుకున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా కాశ్మీర్కి కొన్ని 100 రెట్లు టూరిజం పెరిగింది. అలాగే రాజస్థాన్ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కాస్త అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ, ఇవన్నీ కూడా బాగా ట్రావెల్ రంగం పుంజుకున్నటువంటి ఈ దశలో ఈ మణికరణ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ భవిష్యత్తు అత్యద్భుతంగా ఉండాలని హృదయపూర్వకంగా ఆశీస్సులు అందిస్తా ఉన్నాం. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఇవాళ అమరావతి, ఈ ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ ఒక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని రకాలుగా కూడా తిరిగి పూర్వ వైభోగం పుంజుకుంటా ఉంది. మరి అన్ని పరిస్థితుల్ని అధిగమించి కూటమి ప్రభుత్వం వచ్చినాక రియల్ ఎస్టేట్ రంగం కూడా పూర్వ వైభోగం వస్తుంది. ఈ దశలో రియల్ ఎస్టేట్ లో కూడా వీళ్ళు అన్ని రకాలుగా రాణించాలని హృదయపూర్వకంగా ఆశీస్సులు. All the best, Manoj and family.